మంగళమే జయ మంగళమే మంగళమే శుభమంగళమే. మంగళమనరే మంగళగౌరికి గంగాధరుని రాణి పార్వతి మంగళమనరే మంగళగౌరికి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చాలా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇవాళ ఏంటంటే మళ్ళీ 2nd week of Mangalagauri వ్రతం అనమాట. శ్రావణ మాసంలో 2nd week అనమాట. ఫస్ట్ వీక్ అయితే చాలా బాగా జరిగింది. ఈ 2nd week కూడా అంత బాగా జరగాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా తొందరగా లేచేసి చాలా తొందర తొందరగా కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను, వంటలు. అండ్ ఇక్కడ నేను లాస్ట్ టైం చేసినన్నైతే ఎక్కువ వెరైటీస్ చేయలేదు, ఎందుకంటే ఇవాళ మా బుజ్జోడు తొందరగా లేచేసాడు కాబట్టి. సో ఇక్కడ నేను సింపుల్గా ఒక 5 టైప్స్ చేస్తున్నాను. అండ్ 5 టైప్స్ చేసేసి ఇంకా డెకరేషన్కి వెళ్ళిపోతాను. నేనైతే నైటే కొంచెం చేసి పెట్టాను డెకరేషన్, బ్యాక్ డ్రాప్ అవన్నీ చాలా సింపుల్గానే చేశాను. సో that మార్నింగ్కి హడావిడి ఉండదు, తొందర తొందరగా అవుతుందని చేసి పెట్టాను. అండ్ ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను, నేను రాసుకున్న వంటలన్నీ వచ్చాయా లేదా అని. నేను మిస్ అవుట్ అయిపోతే మళ్ళీ పూజ టైంలో కూర్చుంటే కష్టమని. దాని తర్వాత నేను గడపకంతా పసుపు రాసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టేసి వాకిట్లో కూడా ముగ్గు పెట్టేశాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసి ఇంకా నేను రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి జ్యోతులు చేయడానికి వచ్చాను. యాజ్ యూజువల్ ఈ ఇయర్ అంతా కూడా మాకు 15 జ్యోతులు ఉంటాయన్నమాట. లాస్ట్ టైం చెప్పినట్టు కొంతమందికి తెలియదు కాబట్టి మళ్ళీ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటారు ఈ వీడియో, అందుకనే మళ్ళీ చెప్తున్నాను వాళ్ళకి. మాకైతే 15 జ్యోతులు ఉంటాయండి, మాకు పెరుగుతాయి అన్నమాట. కొంతమందికి 5 జ్యోతులే ఉంటాయి, అవి ఎప్పుడు 5 జ్యోతులతోనే వాళ్ళు చేసుకుంటారనమాట. నేను 15 చేయలేను కాబట్టి అవన్నీ నేనే తినాలి కాబట్టి అలా చిన్న చిన్న జ్యోతులు చేసి 15 అవన్నీ మళ్ళీ ఒకటిగా ఒక పెద్దది చేశానన్నమాట. 15 జ్యోతులకి 15 ఒత్తులే కూడా వేసుకోవాలి మనము. దాని తర్వాత ఆవు నెయ్యితో మంచిగా దీపం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే పీటని డెకరేట్ చేస్తున్నాను. బ్యాక్డ్రాప్ అయితే నైట్ చేసుకోవచ్చు, కానీ పీట అయితే మనం నైట్ చేయలేం కాబట్టి పీట అంతా అరేంజ్మెంట్స్ చేస్తున్నాను నేను. ఇక్కడ వినాయకుడికి పూలతో అలంకరిస్తున్నాను. అండ్ నేను ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల పటం పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఆవుది పెట్టేసుకున్నాను అనమాట. మీకు తెలుసు కదా, ఆవుది పెట్టుకుంటే సకల దేవతల్ని పెట్టుకున్నట్టే, అందుకనే. అండ్ ఇక్కడ నాకు ఆ ఆవు దూడది ఆ బొమ్మ కూడా గిఫ్ట్ వచ్చింది. సో నేను బాగుంది కదా అని అది అక్కడ పెట్టుకున్నాను. అండ్ నేనైతే వినాయకుడిని తయారు చేస్తున్నాను. వినాయకుడికి యూజువల్గా అందరికీ తెలిసిందే ఇది, ఒక బొట్టు పెడతారు. అదే గౌరీదేవికి అయితే 4 పెడతారు. ఎందుకు అలా అని అంటే నాకు మా అత్తయ్య గారు చెప్పిందనమాట. ఎందుకు అలా అంటే వినాయకుడిని మనము తులసి కోటలో పెట్టాం కాబట్టి ఒక బొట్టు పెట్టుకుంటే మనకి తెలుస్తుంది అది వినాయకుడిది అని. అదే 4 బొట్లు ఉంటే గౌరీదేవి కాబట్టి తీసుకెళ్ళి తులసి కోటలో పెట్టేయచ్చు అనమాట మనము. సో అదైతే నేను ఈ 3 ఇయర్స్ నుంచి అదే ఫాలో అయిపోతున్నాను. చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళ కోసం కూడా ఒకసారి చెప్తున్నాను. అండ్ నేనైతే ఇవాళ ప్రిపేర్ చేసిన వంటలన్నీ చూపిస్తున్నాను. పరమాన్నం, బజ్జీ, ఆలు బజ్జీ, టొమాటో పప్పు, ఇంకా మళ్ళీ ఏమంటారు వంకాయ, ఇంకా చిక్కుడుకాయ కూర, అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర. ఇంకా నేను పూజ లేట్ అయిపోతుందని చెప్పేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసానమాట. దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాను. దండం పెట్టేసుకొని పూలన్నీ కూడా అలంకరించేసుకొని దీపారాధనతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మా బుడ్డోడైతే ఫుల్గా పేచి పెట్టాడు ఈసారి. సో ఇంకా నేను అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉన్నానన్నమాట. వాడు వస్తున్నాడు నా దగ్గరికి. సో నేను అటు ఇటు సగం అటు సగం ఇటు చూస్తూ ఉన్నానన్నమాట. అండ్ ఈ అట్ల కడకే ఇవాళంతా మనము కాటుక పడతాం కాబట్టి లాస్ట్ టైం పట్టిన అట్ల కడకే మళ్ళీ నేను ఆ తోరణం తీసేసి కొత్త తోరణం కట్టేసుకొని అట్ల కడకి కాటుక పడుతున్నాను అనమాట ఆవు నెయ్యితో. సో అది క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. అంటే లాస్ట్ వీక్ది కాబట్టి దానికి ఒక కవర్ చుట్టేసుకొని మంచిగా దుమ్ము పడకుండా పెట్టుకోవాలన్నమాట. సో ఆ కవర్ తీసేసి నీట్గా ఆ పాత తోరణం తీసి మళ్ళీ ఫ్రెష్గా రెడీ చేశాను. అండ్ నేను దీపాలన్నీ కూడా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఒక పూజ అయ్యింది.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సో మళ్ళీ హారతి ఇస్తున్నాను.
నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారం కలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్య.
ఇంకా కథ మొదలు పెడుతున్నాం అనమాట. సో కథ మొదలు పెట్టినంతసేపు అలా అట్ల కడకి మంచిగా ఆవు నెయ్యి పూసేసుకొని కాటుక పట్టాలన్నమాట. కొంచెం కావాలంటే గంధం కూడా పూయొచ్చు. ఒకవేళ పల్చగా ఆవు నెయ్యి పూస్తే కనుక కొంచెం గంధం వేస్తే కూడా బాగా పడుతుంది కాటుక. సో మనం కాటుక పట్టిన తర్వాత అమ్మవారికి ఇచ్చేసి, ఇక్కడ నాకైతే కొంచెం అగరబత్తిది డస్ట్ పడింది. అస్సలు అట్లా పడకూడదు, ఎందుకంటే కళ్ళు మండుతాయి కదా, అందుకని. సో నేను నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా అగరబత్తి పక్కన కాకుండా ఇంక కొంచెం పక్కన పెట్టుకోవాలి. సో అదే చెప్తున్నారనమాట మా అత్తయ్య వాళ్ళు. అండ్
బంతి చామంతి జాజి విరజాజి పసుపు కుంకుమ కాటుక పారాణి మెట్టెలు గాజులు అలంకరించి కొత్త పెళ్లి కూతుళ్ళు కొలుతురు నిన్ను సౌభాగ్యవతిగా దీవెనలిమ్మని, సౌభాగ్యవతిగా దీవెనలిమ్మని. మంగళమలరే మంగళ గౌరికి గంగాధరుని రాణి పార్వతి. మంగళమే జయ మంగళమే, మంగళమే శుభ మంగళమే, మంగళమే జయ మంగళమే, మంగళమే శుభ మంగళమే.
ఇక్కడ మా అత్తయ్య గారు కాళ్ళకి పసుపు రాస్తున్నారనమాట వచ్చిన అమ్మవారికి. సో పసుపు రాసేసి నన్ను ఇంకా వాయనం ఇవ్వమని చెప్తున్నారు. తనకి నేను మంచిగా బొట్టు పెట్టేసి పసుపు గంధం అన్నీ ఇచ్చేసి అక్షంతలు కూడా ఇచ్చేసి వాయనం ఇద్దామని రెడీ చేస్తున్నాం అన్నమాట మేము. ఆ వచ్చిన ఆంటీ నాకు చాలా చక్కగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఇది ఇలా ఇవ్వాలి, ఇది ఇలా చేయాలరా అని. సో నాకు ఆ ఆంటీ తోరణం ఎలా కట్టాలో చెప్తున్నారనమాట. 3 టైమ్స్ చూపించి దాని తర్వాత తోరణం కట్టాలి. దాని తర్వాత తోరణంది కూడా ఒకటి ఉంటుంది, అది మనం మనసులో అనుకొని ఇంకా అక్షంతలు కూడా వేసేయాలి అని చెప్తున్నారనమాట ఆంటీ. సో నేను ఓకే ఆంటీ, నెక్స్ట్ టైం నేను కూడా అలానే చేస్తాను అని మేము ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట ఇద్దరం. సో అలా చాలా బాగా జరిగింది అనిపించింది పూజ.
నాకైతే
ఎంత ప్రశాంతంగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. అండ్ నేను ఇక్కడ ఆంటీకి మంచిగా పూలు కూడా ఇచ్చేసాను, అక్షంతలు కూడా ఇచ్చేసాను అనమాట.
కుంకుమ అది పై కొంచెం పైకి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. నా వాయనం అందుకునేది ఎవరమ్మా?
నేనమ్మ
నా వాయనం అందుకునేది ఎవరమ్మా? నా వాయనం అందుకునేది ఎవరమ్మా? కోరితినమ్మ వరం, కోరితినమ్మ వరం, కోరితినమ్మ వరం.
ఇస్తినమ్మ వరం, ఇస్తినమ్మ వరం, ఇస్తినమ్మ వరం. అక్షరం కళదనం.
నేను చెప్పాను కదా, ఇప్పుడు మా హస్బెండ్ లాస్ట్ టైం నువ్వు తిన్నావు కదా, ఏం కాదు ఈసారి నేను కూడా ట్రై చేస్తానని చెప్పేసి ఆయన అయితే జ్యోతిని అలా దండం పెట్టుకొని తినేశారనమాట. ఇంకా అంత పూజ అంతా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా నేను మా హస్బెండ్ అయితే తిందామనేసి ఇంకా కూర్చున్నాము. మా హస్బెండ్ ఫస్ట్ బజ్జీ తిను అని అంటే లేదు పరమాన్నం తినాలి అని నేను చెప్తున్నాను. మన ఇంట్లో ఏ పూజ అయినా కూడా మనం ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేయాలి కాబట్టి అదే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ నచ్చిందా ఈ వీడియో మీకు? ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే please subscribe to my channel Sarvada stories and like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారండి కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చాలామంది అలానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా చాలా మంచి మోటివేషన్ వస్తుంది కదా ఇంకా మంచి కంటెంట్ క్రియేట్ చేయడానికి. So please do subscribe to my channel. ఇంకా ఇవాల్టితో నేనైతే ఇంత బాగా చేసుకున్నాను పూజ. సో మీ అందరికి కూడా మంచిగా అనిపించిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో మార్నింగ్ లేచి అంత పని ఉన్నా కానీ అంత అలసట అసలు అనిపించలేదు. పూజ అంతా అంత హ్యాపీగా జరిగిందనమాట. సో అదే మేము మాట్లాడుకుంటున్నాము, నేను మా హస్బెండ్ కూడా. సో అండ్ డెకరేషన్ కూడా ప్రాపర్గా మనం ఎలా అయితే ప్లాన్ చేసుకున్నామో అలానే వచ్చింది. సో ఎవ్రీథింగ్ చాలా బాగా వెళ్ళింది అని మేము అనుకుంటున్నాం అనమాట. మీకు ఎలా అనిపించింది మా డెకరేషన్? నేనైతే చాలా సింపుల్గానే చేశాను. సింపుల్గా కూడా పర్ఫెక్షన్ ఉండాలి కదా అని నా ఫీలింగ్. సో నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా ఈ శ్రావణ మాసం అంతా? ఈ శ్రావణ మాసం అంతా ఆడవాళ్ళు ఎంత బిజీ ఉంటారు, మీరు కూడా మాలానే బిజీ ఉంటారా? ఫుల్ ఎన్ని నోములు వ్రతాలు చాలా చేసుకుంటూ ఉంటాము. సో అందరూ కూడా అలాగే హ్యాపీగా అన్ని పండగలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ మేము ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాము. Bye bye.